Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ఈపీఎఫ్ అకౌంట్ నుండి టోటల్ పిఎఫ్ మరియు టోటల్ పెన్షన్ని ఎలా అప్లై చేయాలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానికోసం మనము పిఎఫ్ మెంబర్ హోమ్ పేజ్లో లాగిన్ అయి ఉండాలి. లాగిన్ అయిన తర్వాత ఇలా మనకు అన్ని ఆప్షన్స్ ఇక్కడ ఓపెన్ అవుతాయి. దాని తర్వాత డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది అప్డేట్ ఉందా లేదా తెలుసుకొని డేట్ ఆఫ్ ఎగ్జిట్ని అయితే మనము అప్డేట్ చేసుకోవాలి. సో దానికోసం మనకి ఇక్కడ మార్క్ ఎగ్జిట్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో దీని ద్వారా మనము ఎగ్జిట్ డేట్ని అప్డేట్ చేసుకోవాలి. ఎగ్జిట్ డేట్ అప్డేట్ ఉంటేనే టోటల్ పిఎఫ్ని మనము అప్లై చేసుకునే దానికి ఆప్షన్ వస్తాయన్నమాట. లేదంటే అడ్వాన్స్ పిఎఫ్ని మాత్రమే మనము అప్లై చేసుకోగలము. సో దానికోసం మనం ఇక్కడ మార్క్ ఎగ్జిట్ పైన క్లిక్ చేసి ముందుగా డేట్ ఆఫ్ ఎగ్జిట్ని అప్డేట్ చేయాలి. నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ ఎంప్లాయ్మెంట్ పైన క్లిక్ చేయాలి. సెలెక్ట్ ఎంప్లాయ్మెంట్ అంటే ఇక్కడ మనకు ఒక ఐడి అయితే ఓపెన్ అవుతుంది. ఏ కంపెనీ అయితే మనకు ఎగ్జిట్ డేట్ అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నామో 60 డేస్ తర్వాతే ఆప్షన్స్ అయితే మనకు వస్తాయి. 2 మంత్స్ అనేది తప్పనిసరిగా మీ లాస్ట్ వర్కింగ్ డే నుండి 2 మంత్స్ తర్వాతే ఈ ప్రాసెస్ మనము చేయగలము. నెక్స్ట్ ఇక్కడ మనము క్లిక్ చేస్తాము. నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Select date of exit EPF మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో దీనిపైన మనము క్లిక్ చేసి అలానే కింద మనకు రీసెలెక్ట్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసి డేట్ని అయితే మనము సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా మనకు ఒక క్యాలెండర్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. సో దీంట్లో మీకు లాస్ట్ వర్కింగ్ డే ఏంటో తెలుసుకొని కరెక్ట్ డేట్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేయాలి. రాంగ్ డేట్ ఎంటర్ చేస్తే పిఎఫ్ క్లెయిమ్ అయితే రిజెక్ట్ అవుతుంది, అది మీరు గుర్తుంచుకోవాలి. ఓకే, ఇక్కడ నేను ఒక డేట్ని ఇక్కడ సెలెక్ట్ చేస్తాను, చూస్తున్నారు కదా, 30 జూన్ 2024 అని. మీరు ఏదైతే లాస్ట్ వర్కింగ్ డే చేసి ఉంటారో ఆ డేట్ని అయితే మీరు తీసుకోవాలి. ఓకే, మీరు వేరే డేట్ తీసుకుంటే పిఎఫ్ క్లెయిమ్ అయితే రిజెక్ట్ అవుతుంది, అదొకసారి మీరు గమనించండి. నెక్స్ట్ ఇక్కడ select reason of exit. Okay, ఏ కారణం ద్వారా మీరు ఎగ్జిట్ అవుతున్నారు అనేది ఇక్కడ చాలా రకాలు ఉంటాయి. సో ఇక్కడ నేను short service any other reason select చేశాను. నెక్స్ట్ ఇక్కడ చెక్ బాక్స్ ఉంటుంది, చెక్ బాక్స్ పైన క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ రిక్వెస్ట్ ఫర్ ఓటీపీ అని కనిపిస్తుంది. సో దీనిపైన క్లిక్ చేస్తే పిఎఫ్కి లింక్ ఉన్న మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఇప్పుడు ఓటీపీ వచ్చింది. ఓటీపీ ఇక్కడ మనము ఎంటర్ చేసి, ఓకేనా, ఇక్కడ ఎంటర్ చేసి కింద మనకు ఒక థంబ్ సింబల్ ఉంటుంది. థంబ్ సింబల్ పైన ఓకే క్లిక్ చేసి ఓటీపీ అయితే సబ్మిట్ చేయాలి. సో ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేస్తాను. ఇప్పుడు ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత ఇలా date of exit updated successful అని వస్తుంది. ఇక్కడ మనము ఓకే పైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ ఓకే పైన క్లిక్ చేసినట్లయితే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు డేట్ అప్డేట్ అయింది. తర్వాత ఇప్పుడు పిఎఫ్ని మనము అప్లై చేయాలి. ఫస్ట్ పిఎఫ్, తర్వాత పెన్షన్ అప్లై చేయాలి. సో ఇక్కడ ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత క్లెయిమ్ ఫామ్ 31 19 10C అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఫస్ట్ ఆప్షను దీనిపైన క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి వెరిఫై చేసుకోమని అడుగుతుంది. ఫస్ట్ ఇక్కడ మనము క్లిక్ చేద్దాము. తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి వెరిఫై చేయమని అడుగుతుంది. సో ఇక్కడ మనము బ్యాంక్ అకౌంట్ని ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవాలి. అలానే ఇక్కడ మీకు date of joining, date of exit ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఓకే, ఇప్పుడే ఎగ్జిట్ డేట్ అప్డేట్ చేసాం కాబట్టి ఆ ఎగ్జిట్ డేట్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అలానే రీజన్ ఆఫ్ లీవింగ్ కూడా కనిపిస్తుంది. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే క్లెయిమ్ సెటిల్ అవుతుంది. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి వెరిఫై చేస్తాము. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ వెరిఫై జరిగింది కదా, దాని తర్వాత ఇక్కడ ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ మీద క్లిక్ చేస్తే మనకు ఫామ్ 19, ఫామ్ 10C options అనేవి వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ అన్ని ఆప్షన్స్ ఇక్కడ కనిపిస్తాయి. ఎప్పుడంటే పిఎఫ్ అకౌంట్కి డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఉన్నప్పుడు. సో ఇక్కడ మనము సెలెక్ట్ క్లెయిమ్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసుకున్నట్లయితే తర్వాత ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఇప్పుడు మొదట మనము ఫామ్ 19 అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకు ఫామ్ 19 సెలెక్ట్ చేయాలి అంటే ఫస్ట్ ఫామ్ 19 అప్లై చేసుకోవాలి, తర్వాత ఫామ్ 10Cని అప్లై చేసుకోవాలి. ఫామ్ 19 అప్లై చేసుకున్నప్పుడు ఏమొస్తుంది అంటే ఓన్లీ పిఎఫ్ అమౌంట్ ఎంతైతే ఉంటుందో ఆ పిఎఫ్ అమౌంట్ అనేది వస్తుంది. అలానే ఫామ్ 10C apply చేసినప్పుడు ఏమొస్తుంది అంటే మీ యొక్క పెన్షన్ అమౌంట్, మీ యొక్క పిఎఫ్ పాస్బుక్ చెక్ చేసుకున్నప్పుడు ఎంతైతే అక్కడ పెన్షన్ అమౌంట్ కనిపిస్తుందో ఆ పెన్షన్ అమౌంట్ని మీరు విత్డ్రా చేసుకోగలరు. సో ఇప్పుడు ముందుగా నేను ఇక్కడ ఫామ్ 19 పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కొంచెం టైం అయితే తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ ఇక్కడ మనకు ఫామ్ 15G అనేది అడుగుతుంది. ఓకే, మీ యొక్క సర్వీస్ని చూసుకోండి. 15G గురించి ఆల్రెడీ చెప్పున్నాను. మీ యొక్క సర్వీసు 5 ఇయర్స్ కంటే తక్కువగా ఉండి పిఎఫ్ అమౌంట్ 50,000 కంటే ఎక్కువగా ఉన్నప్పుడు మ్యాండేటరీగా ఫామ్ 15G అనేది అప్లోడ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మీ యొక్క అడ్రస్ని ఇక్కడ ఎంటర్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఏరియా, పిన్ కోడ్ ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత స్కాన్ చేసినటువంటి బ్యాంకు పాస్బుక్ లేదా బ్యాంక్ చెక్ కాపీని మీరు ఇక్కడ సబ్మిట్ చేయాలి. ఓకేనా, ఇక్కడ సబ్మిట్ చేసినట్లయితే నెక్స్ట్ మీకు కింద ఆప్షన్కి వెళ్తే ఇక్కడ చెక్ బాక్స్ కనిపిస్తుంది. ఈ చెక్ బాక్స్ పైన క్లిక్ చేయాలి. సో ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ నేను ఎంటర్ చేసి చూపిస్తాను, ఒకసారి ఫిల్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అప్లికేషన్ మనము పూర్తిగా ఫిల్ చేసుకొని అడ్రస్సు, ఏరియా, పిన్ కోడ్ ఇవన్నీ ఎంటర్ చేసుకొని బ్యాంక్ పాస్బుక్ కూడా అప్లోడ్ చేస్తాము. ఒకసారి మీకు క్లియర్గా ఉందా లేదా కావాలంటే ఇక్కడ క్లిక్ చేసి మీరు చూసుకోవచ్చు బ్యాంక్ పాస్బుక్ ఎలా ఉంది అనేది. చూసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ చెక్ బాక్స్ కనిపిస్తుంది. సో ఈ చెక్ బాక్స్ పైన ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు గెట్ ఆధార్ ఓటీపీ ఆప్షన్ కనిపిస్తుంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇప్పుడు ఓటీపీ వస్తుంది. పిఎఫ్ లింక్ ఉన్న మొబైల్ నెంబర్కి ఆధార్ ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఆధార్ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి మనము సబ్మిట్ చేయాలి. ఓకే, ఇక్కడ మనం ఓటీపీ ఎంటర్ చేసి Validate OTP and submit claim form మీద క్లిక్ చేస్తాము. తర్వాత ఈ విధంగా లోడింగ్ తీసుకొని ఆన్లైన్లో క్లెయిమ్ అయితే సబ్మిట్ అవుతుంది. తర్వాత ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఇక్కడ మన కింద ఈ విధంగా కనిపిస్తుంది, OTP has been verified, eKYC updated and PF final withdrawal claim form submitted successfully అని మనకు వస్తుంది. ఇప్పుడు పిఎఫ్ని మనము అప్లై చేసాం. ఇప్పుడు పెన్షన్ అప్లై చేయాలి. సేమ్ ఇదే మాదిరిగా మనము ఫామ్ 19 అప్లై చేసాం కదా. ఇప్పుడు ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేసి క్లెయిమ్ ఫామ్ 31 19 10C పైన క్లిక్ చేసి మళ్ళీ బ్యాంక్ అకౌంట్ని ఎంటర్ వెరిఫై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది వరకు సేమ్ ఎలాగైతే బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసామో సేమ్ అదే మాదిరిగా ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ని మనం ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేస్తాము. రెండోసారి మనము పెన్షన్ అప్లై చేస్తున్నాం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము పెన్షన్ క్లెయిమ్ని అప్లై చేస్తున్నాము. దానికోసం సెలెక్ట్ క్లెయిమ్ ఆప్షన్ పైన క్లిక్ చేసుకుంటాము. క్లిక్ చేసిన తర్వాత ఇలా మనకు ఓపెన్ అవుతుంది. ఇది వరకు మనము ఓన్లీ PF withdrawal చేసాం కదా, ఇప్పుడు ఓన్లీ పెన్షన్ విత్డ్రాల్ పైన క్లిక్ చేయాలి. అంటే దీనిపైన ఇక్కడ మనము క్లిక్ చేస్తాము. క్లిక్ చేసినట్లయితే తర్వాత మనకు పెన్షన్ క్లెయిమ్ మనకు ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే మనకు పెన్షన్ అప్లై కావడం లేదు. ఇది గత 2 వీక్స్ నుండి మనకు సర్వర్ ప్రాబ్లం ఉంది. మళ్ళీ మనం రీట్రై చేసి పెన్షన్ క్లెయిమ్ అయితే అప్లై చేయాలి. సో ప్రస్తుతానికైతే నేను వీడియో క్లోజ్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా టైం తీసుకుంటుంది. నేను ఒక 20 మినిట్స్ నుంచి రీట్రై చేస్తున్నా, కానీ ఫామ్ 10C అనేది అప్లై కావడం లేదు. మళ్ళీ ఒక 1 అవర్ తర్వాత కానీ 1 డే తర్వాత కానీ ట్రై చేసి పెన్షన్ క్లెయిమ్ని మనము అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా ఫామ్ 19, ఫామ్ 10C రెండు కూడా మనము ఫుల్ సెటిల్మెంట్లో అప్లై చేసుకోవాలి. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.